నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. కొన్ని కొన్ని శారీస్ చూసినప్పుడు అండి అలా ఎన్నేళ్ళైనా కూడా భలే ఉంటాయి, మళ్ళీ మళ్ళీ కట్టాలనిపిస్తుంది. ఇప్పుడు ఆ- ఆ విషయానికే వస్తున్నా. నేను కట్టుకున్న చీర శతమానం సిల్క్స్లో షూటింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో కొన్న శారీ అండి. మా అమ్మాయికి పంపించాను అప్పుడు కొని. దీంట్లో బ్లౌజ్ ఇంకా బాగాలేదు, టైలర్ సరిగ్గా కుట్టలేదు. ఎంత బాగుందంటే టిష్యూలో ఇప్పుడు మనకేదో కొత్తగా వస్తున్నాయి కానీ ఇవన్నీ కూడా వారు సొంతంగా మగ్గాల మీద ఆ, మనకి అన్నీ కూడా వీవ్ చేసి మరీ అందిస్తూ ఉంటారండి. నేను చీరాలకి వాళ్ళ షూటింగ్ కోసం వెళ్ళినప్పుడు మగ్గం మీద ఈ చీర చూసి ఎంతో ఇష్టపడి తీసుకున్నానండి. ఇప్పటికీ కూడా ఇటువంటి ఎన్నో మంచి శారీస్ని శతమానం సిల్క్స్ వారు అందిస్తూ వస్తున్నారు. ఇక నేను గాయత్రి రెడ్డి శారీస్ ఓపెనింగ్ సందర్భంగా ఏదో ఒక చీర కట్టుకోవాలి మంచిది అనిపించింది. అయితే ఈ చీర చూస్తే ఇంకా కొత్తగా ఉంది, ఇది కట్టుకోవాలనిపించింది. మరి ఈ బ్లౌజ్ పాడైనప్పుడు దీనికి ఆప్షన్గా మరి మరొక బ్లౌజ్ను మనం ఏర్పాటు చేసుకోవాలి కదా. ఈ బ్లౌజ్ ఈ బ్లౌజ్ గురించి కూడా చెప్పాలి. విజయ శారీస్ వారు, నేను విజయ మేడంకి శారీస్ ఇచ్చి నా దగ్గర ఇలా ఉండిపోయాయండి, చీర చాలా బాగుంది ఎలాగండి అన్నప్పుడు తను నాకు మ్యాచ్ అయ్యేలాగా చాలా చక్కగా ఎంబ్రాయిడరీ చేసి మంచిగా బ్లౌజ్ నాకు స్టిచ్ చేసి మరీ పంపించారు. సో మీరు అలా ఏదైనా ఉన్నా కూడా బ్లౌజులు అలా సెట్ చేసుకోవచ్చు.